పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే mahabharath. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. పారాశర్యవచ సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనాబోధితం. లోకే సజ్జన షట్పదైః అహరహ పేపీయమానం ముదా భూయాత్ భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ వర్ణాశ్రమాలలో వారికి విహితమైనటువంటి కర్మానుష్ఠానముల ద్వారా భగవత్ప్రీతి కోసం ఆ కర్మలను ఆచరిస్తున్నట్లయితే అలాంటి వారికి చిత్తశుద్ధి ద్వారా పరమాత్మ స్వరూప సాక్షాత్కారానికి తగినటువంటి సిద్ధి లభిస్తుంది అనే విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నారు. దాంట్లో మాట్లాడుతూ వారు అన్నారు, శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం అన్నారండి. ఇప్పుడు ఒక్కొక్క వర్ణం వారికి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు వారికి ఏ ధర్మాలు ఉంటాయో, ఏ కర్మలు వాళ్ళకి విహితమై ఉంటాయో వాళ్ళు అవే చేస్తూ ఉండాలి. అలాగనగా ఆచరించినట్లయితే అది కూడా పరమాత్మ భావన వాళ్ళల్లో ఆ కర్మానుష్ఠాన కాలాల్లో ఉండాలి అని ఇదివరకే బ్రహ్మార్పణం బ్రహ్మహవి అనే శ్లోకంలో చెప్పారు. ఇక్కడ కూడా అదే ప్రసంగాన్ని చేస్తూ ఆ పరమాత్మ స్వరూప సాక్షాత్కారం కొరకు తప్పకుండా పరమాత్మ స్వరూపాన్ని దర్శిస్తూ ఉండి ఉంటూ కర్మానుష్ఠానం చేసినప్పుడు వాళ్ళకి విశిష్టమైనటువంటి ప్రయోజనం లభిస్తుందని, ఏది ఆ యజ్ఞ కర్మ కర్మ అనుష్ఠాన కాలంలో ఏదే ఏ వస్తువుని మనం హవిర్భాగంగా హవిస్సులుగా ఇస్తున్నామో దేవతలకి అన్నింది అన్నింట్ల యందు కూడాను తప్పకుండా అగ్ని ఆదిత్యుడు అనేటటువంటి ఒక పరమాత్మ స్వరూప భావన చేస్తూ ఇవ్వాలి. అలా ఇచ్చినట్టయితే నీకు ఈ దేహేంద్రియాలన్నీ కూడాను పరిశుద్ధమై ఈ పైన బ్రహ్మజ్ఞానం కలగటానికి యోగ్యత అనేటటువంటి ఒకానొక సిద్ధి తప్పకుండా లభిస్తుంది అని ఈ ప్రసంగంలో మాట్లాడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఒకానొక సందేహం, స్వధర్మం ఉందనుకోండి మనకి, ఆ ధర్మాన్ని మనం ఒకప్పుడు అనుష్ఠించలేకపోయినట్లయితే పరధర్మాన్ని కూడా మనం అనుష్ఠించే అవకాశం ఉంటుందా? దాని గురించినటువంటి విషయం ఏమిటి అంటే చూడండి, బ్రాహ్మణులకి షట్కర్మలు ఎందు అధికారం ఉంది. వాళ్ళు యాగములు చేయొచ్చు, చేయించవచ్చు, వేదాధ్యయనము చేయొచ్చు, చేయించవచ్చు, అట్టగే దానం ఇవ్వచ్చు, పుచ్చుకోవచ్చు. షట్కర్మ నిరతం నిరతులు అంటారు. ఇటువంటివి పరిగ్రహము ఇవన్నీ కూడాను వీళ్ళకి ధర్మాలు అయి ఉన్నాయి. మరి ఒకప్పుడు ఏదైనా కారణాంతరాల వలన వారి ధర్మాలు వారు ఆచరించలేకపోయినప్పుడు మరి మరొక వర్ణం వారు చేసేటటువంటి కర్మలు మనం ఆచరించవచ్చా అనేటటువంటి విషయం అన్నమాట. తరువాత దీంట్లో చెప్పేది ఏమిటన్నారంటే పరమాత్మ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ అని ఒక మాట ఉంది. నీ స్వధర్మం ఉందే, నీకు ఏది విహితమై ఉన్న ధర్మం అయితే ఉందో, పరమాత్మ నీకు నిర్ణయించినటువంటి ధర్మం ఉందో దాంట్లో అది అనుష్ఠించేటప్పుడు కొద్దో గొప్ప తేడాపాడాలు రావచ్చు. మరి దాన్ని మనం సక్రమంగా అనుష్ఠించలేకపోతున్నాం కాబట్టి దీన్ని మానేసేసి మరొక క్షత్రియుడికి సంబంధించిందో మరొక వైశ్యుడికి సంబంధించిందో వాళ్ళ ధర్మాన్ని మనం ఆచరిద్దాం పోని అనేటటువంటి ఆలోచన చేయొచ్చా? లేక మన ధర్మంలోనే మనం ఉంటూ దాంట్లో కొద్దో గొప్ప తేడాపాడాలు ఉన్నా కూడా దీంట్లోనే ఉండటం మంచిదా అనేటటువంటి ఒక ఆలోచన. స్వభావ నియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం అన్నారు ఆయన. నీ ధర్మంలో నువ్వు ఉండు, అవే ఆచరిస్తూ ఉంటూ ఉండు, దాంట్లో ఏదో కొద్దో గొప్ప అంగవైకల్యం ఏర్పడిందని అనుకో, ఏర్పడ్డా పర్వాలేదు, అందుకోసం నీ ధర్మాన్ని నువ్వు మానేయక్కర్లేదు. పరధర్మాన్ని బాగా నేను ఆచరిస్తానండి, దాంట్లో ఎక్కడా లోటుపాట్లు లేకుండా భక్తి శ్రద్ధలతో ఎంతో గొప్పగా ఆచరిస్తాను అని నువ్వు అన్నావనుకో, అట్లా పరధర్మాన్ని అనుష్ఠించటం కంటే నీ ధర్మమే నీకు శ్రేయస్కరమై ఉంది. దాంట్లో కాస్తో కూస్తో అంగవైకల్యం, లోటుపాట్లు ఉన్నా ఉండొచ్చు, పర్వాలేదు. అంతేకాని పరధర్మాన్ని దా పరధర్మం జోలికి వెళ్ళటం కానీ, దాన్ని బాగా అనుష్ఠిస్తాను అని చెప్పటం కానీ, ఈ రెండు కూడా తప్పు. అలాంటి భావాలు ఎప్పుడు కూడా నీకు పనికిరావు. అందువలన పరధర్మం అనేది ఇప్పుడు చూడు, యుద్ధం అనేటటువంటిది ఉంది, అది క్షత్రియులకి ధర్మం, కానీ బ్రాహ్మణులకి ధర్మం కాదు. బ్రాహ్మణులు కూడా కొంతమంది యుద్ధం చేసినట్టుగా కనపడుతోంది. మనకి రణరంగంలోకి ప్రవేశించిన ప్రవేశించినట్టుగా ద్రోణాచార్యులు వారు, ఆయన గురువు బ్రాహ్మడు, ఆయన ఆ ధర్మంలో ఆ రణరంగంలోకి రాకూడదు. ఆయన వీళ్ళందరికీ చదువు చెప్పడం వరకు పనికొస్తాడు ఆయన, అంతేకాని తను స్వయంగా రణరంగంలో ప్రవేశించడం అనేటటువంటిది తప్పు. అది క్షత్రియ ధర్మం కానీ బ్రాహ్మణ ధర్మం కాదు. అట్లా కొంతమంది అటువంటి రకాలుగా మార్పులు, కొంతమంది ఇట్లాగూ కొంతమంది అట్లాగూ ఇలా చేస్తున్న వాళ్ళు మనం చూస్తున్నాం కొన్ని చోట్ల. కానీ వాటి వలన వాళ్ళు శ్రేయస్సుని పొందలేరు. అలాంటి పని ఎప్పుడు కూడా మనం చేయటానికి అవకాశం లేదు. స్వధర్మానుష్ఠానమే మనకి శ్రేయస్కరమైనటువంటిది. వీడు బ్రాహ్మడున్నాడు, ఇతని ప్రవచనాలు కానీ, యాజ యజ్ఞం చేయించడం కానీ, ప్రతిగ్రహం కానీ, ఇలాంటివి స్వభావసిద్ధమైనటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి వాడు తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. ఏదే కొద్దో గొప్ప తగ్గింది, దాంట్లో లోటుపాట్లు ఉన్నా సరే, అంతేగాని స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అన్నారు. అన్ని ధర్మంలో నువ్వు చేస్తూ చేస్తూ అలాగే పడిపోయి దేహం పడిపోయిందనుకో, పోనీ పడిపోనీ, అట్లాగే అలాగైనా పర్వాలేదు, కానీ పరధర్మం జోలికి వెళ్ళకూడదు. అర్జునుడు యుద్ధం చేయను అని చెప్పినప్పుడు మొట్టమొదట్లో ప్రారంభంలో విషాదయోగంలో మాట్లాడుతూ, నాకేమిటో యుద్ధం చేయాలని అనిపించట్లేదు, వీళ్ళందరినీ సంహరించి కిన్నో రాజ్యేన గోవింద కింభోగైర్ జీవితేనవా ఏషామర్థే కాంక్షితన్నో రాజ్యం భోగా సుఖానిచ అనంటూ ఆయన ధనుర్బాణాలు విడిచిపెట్టేసినట్టుగా మనం విన్నాం. ఆ సందర్భంగా అతను మాట్లాడిన మాటల్లో పరధర్మాన్ని నేను అనుష్ఠిస్తాను అని ఒక మాట అన్నాడు. భైక్ష్యమపి హలోకే అన్నాడు. అంటే అడుక్కు తింటాం, అంటే వాళ్ళలాగా బ్రాహ్మణులాగా అతను కూడా దేహి అని వెళ్ళి యాచించి బయటకు వెళ్ళి సంపాదించడం అనే మాట కదా దానికి అర్థం. అది అతనికి తగదు. అతను క్షత్రియుడు కాబట్టి ఎప్పుడు అలా వెళ్ళి బయటకు వెళ్ళి భిక్షాటన చేసి జీవించడం అనేటటువంటిది అతనికి ధర్మ విరుద్ధం. అది క్షత్రియుడు చేయవలసిన పని కాదు. అది అది బ్రాహ్మణులకు విహితమై ఉంటే ఉండొచ్చు, కానీ బ్రాహ్మణ ధర్మాన్ని క్షత్రియుడు చేస్తానంటాం చాలా పొరపాటు. కాబట్టి వాళ్ళ వాళ్ళ విహితమైనటువంటి కర్మల్లోనే వాళ్ళు ఉండాలి అనే విషయాన్ని దీంట్లో తెలియజేశారు. తరువాత ఇక్కడ మాట్లాడుతూ మరి ఒకప్పుడు ఒక సందర్భం, వీరు కర్మ ఆయన చాలా రాజసూయాగం చేయాలనుకున్నాడు ధర్మరాజు గారు. దానికి చాలా ధనం కావాలి. ఆ ధనం మరి దగ్గర లేకపోయినట్టయితే అన్ని దిక్కులను జయించి అందరి రాజులను ఓడించి కొంతమందిని సంహరించి ఎట్లా వీలైతే అలా ధనాన్ని పట్టుకొచ్చి రాజసూయాగం చేయాలి. ఏమండి, ఇంత ఈ రకంగా అందరినీ సంహరించి అందరి దగ్గర నుంచి ఇలా ధనం తీసుకొచ్చి ఈ ధనంతో రాజసూయాగం చేయటమా, లేక ఏదో భగవద్ధ్యానం చేసుకుంటూ మూల కూర్చుంటానులే అని ఎక్కడైనా ఊరుకోవటమా అనేటటువంటి ఆలోచన కూడా ఒకటి ప్రపంచంలో శంకించడానికి అవకాశాలు ఉంటాయి కదా. కానీ తను యుద్ధమే చేయవలసినటువంటిది, యుద్ధం ద్వారా సంపాదించి తను క్షత్రియ ధర్మ ప్రకారంగా యుద్ధము తగ తన ధర్మమే, ఆ రాజసూయాగం కూడా తన ధర్మమే. ఆ రకంగా యుద్ధం చేసి తద్వారా లభించినటువంటి ధనాన్ని రాజసూయాగంలో ధనాన్ని అందరికీ పంచి ఆ రకమైనటువంటి విధానంగా అతను యుద్ధం చేసి ధర్మానుష్ఠానాన్ని స్వధర్మాన్ని ఆచరించడమే యుక్తము శ్రేయస్కరము అనే విషయాన్ని వాళ్ళు తెలియజేశారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, స్వధర్మం ఆచరించడం దగ్గర ఏదైనా మరి క్షత్రియులకు సంబంధించినటువంటి ధర్మం చూసినట్లయితే హింసాపూర్వకంగా కనపడుతోంది. అనేక మంది క్షత్రియులు దీంట్లో నశించిపోతున్నారు, యుద్ధంలో మరణిస్తున్నారు. ఇంతమందిని వధించి తద్వారా ఆర్జించటం అది ఎంతవరకు మంచిది అనేటటువంటి ఒకానొక ఆలోచన కావచ్చు. దాన్ని వాళ్ళు ఏర్పరిచినటువంటి ఏర్పాట్లో ఆ రకమైనటువంటి యుద్ధం అంటేనే అటువంటిది కదా.
దాన్ని మనం ఏం చేస్తాం? వాళ్ళకి ఏ యుధ్యంతే ప్రధనేషు శూరా సోయేతనుత్యజ అని మంత్రాలన్నీ కూడాను వాళ్ళు దేహం దేహాన్ని రణరంగంలో యుద్ధంలో విడిచిపెట్టవలసింది అని వాడు చెబుతున్న ఈ వేదాలన్నీ కూడాను. అందువలన వాడు యుద్ధం చేయక తప్పదు. చేసినప్పుడు ఎవరో ఒకడు పోతాడు, ఒకడు గెలుస్తాడు. పోయిన వాడికి రణరంగంలో వీరస్వర్గం వస్తుంది, గెలిచిన వాడికి రాజ్యం వస్తుంది. ఇదే విధానంగా కనపడుతోంది కానీ అంతకంటే విరుద్ధంగా వాళ్ళకి చెప్పడానికి కూడా అవకాశాలు ఏం కనపడటలేదే. అందువలన వాళ్ళు దాన్ని విరుద్ధంగా విపరీతంగా అర్థం తీసుకోవడం చాలా పొరపాటు. అందుకోసమే అర్జునుడు ఆ రకమైనటువంటి భావంలోనే ఉన్నాడు మొట్టమొదట్లో. ఆయన శోక సంవిఘ్న మానస, వీళ్ళందరినీ చూచి దుఃఖాక్రాంతుడై నా ధనుర్బాణాలు రథంలో విడిచిపెట్టేసేసి నేను యుద్ధం చెయ్యను అని చెప్పేశాడు అంతే. ఎందుకోసం అంటే అతనికి ఎందుకునో ఒక మానసికమైనటువంటి వైక్లభ్యం ఏర్పడింది ఆ సందర్భంగా. అది అధర్మం అనుకున్నాడు ఆయన, ధర్మాన్ని అధర్మంగా భావించాడు. పైగా పరధర్మమైనటువంటి బ్రాహ్మణ ధర్మాన్ని భిక్షాటన చేసుకుంటాను అని అంటున్నాడు. ఇవన్నీ కూడాను చాలా పొరపాటు. అందువలన ఆ స్వధర్మంలో మళ్ళీ తను ప్రవర్తింపజేసే విధానం కొరకు పరమాత్మ ఈ భగవద్గీతంతనే కూడా ఉపదేశం చేస్తున్నారు. అతని మనస్సును సక్రమమైనటువంటి మార్గంలో నడిపించాలని, స్వధర్మానుష్ఠానపరుడుగా ఉండాలి అని అర్జునుడు ఆయన అభిప్రాయం అని ఈ రకంగా సహజంగా అంటున్నారు. కానీ బ్రాహ్మణోత్తములు చేసేటటువంటి కర్మానుష్ఠానాల్లో మాత్రం తేడాపాడాలు లేవని మనం చెప్పడానికి అవకాశాలు లేవు. అంటే చూడండి, అగ్నిశోమీయం పశుమాల భేత అని మనం కొన్ని కొన్ని కర్మానుష్ఠానాల్లో కొన్ని ఆవిర్భాగాలు ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. అంటే పశువధ అనేటటువంటిది లేక ఇంకా కొంత జీవరాశి హింస హింసాపూరితంగా ఉంటుంది అని కేవలం క్షత్రియులకి క్షత్రియులకు సంబంధించిన యుద్ధమే హింసాపూరితమైంది కాదు, బ్రాహ్మణులకు విహితమైనటువంటి కర్మానుష్ఠానాలు కూడాను హింసాపూరితాలుగా కనపడుతూనే ఉన్నాయి. ఏమిటండి దీంట్లో కూడా హింస ఉందని మీరు అంటున్నారు అని మనం అడిగినట్లయితే చూడండి, ఆ ఉప ఆ వాక్యాలు మంత్రాలు చెబుతూ ఉంటుంటాయి. దర్భలు తీసుకో దర్భలు తీసుకొచ్చిన దగ్గర నుంచి వాళ్ళు సమిధుల దగ్గర నుంచి కూడాను అక్కడ కొన్ని ప్రార్థనలు చెబుతారనమాట. ఆ దర్భని కోయటం అనేటటువంటిది ఉందే, అది జీవంగా ఉన్నటువంటి దాన్ని వాళ్ళు కోసుకొస్తారు. అది మాత్రం తప్పు కాదా? అది ఇంకా పెరిగి పెద్దదై ఏమవుతుందో మనకెందుకు, అరణ్యాల్లో దాని జోలు నీకు ఎందుకు వెళ్ళినట్టు, నువ్వు అసలు దాన్ని ఎందుకు కోసుకురావటం? కోసుకొచ్చి నువ్వు చేసేది ఏమిటి అంటే దేవతలకు అవిర్భా దేవతలు కూర్చోవడం కోసమని వేదిలో ఆశా ఆసాధన వాళ్ళకి ఆసనం ఇస్తున్నాను దర్భ ద్వారా, అందుకోసం మిమ్మల్ని నేను కోస్తున్నాను, నా స్వార్థం కోసం నేను కోయటం లేదు మీరు అని ప్రార్థన చేస్తాడు. ఆ దర్భస్తంభం దగ్గరికి వెళ్ళి దాంతో మాట్లాడతాడు, ఈ మాటలన్నీ కూడా చెబుతాడు అక్కడ ఆ మంత్రాలతో. ఆ రకంగా ఆ రకంగా చెప్పినంత మాత్రం చేత అది హింస లేకుండా పోయిందంటావా?
ఇట్లాగే ఇంకా చెట్లు, అనేక వృక్షాలను కూడాను దీంట్లో తీసుకొచ్చి హోమాల్లో వినియోగిస్తారు. ఇట్లా ఇంకా చాలా చాలా కనపడుతున్నాయండి. ఇవన్నీ కూడాను మరి హింసాపూరితంగా కనపడుతున్నాయి కదా. అంటే వాటన్నింటినీ కూడా హింసగా మనం లెక్కేసుకోవడానికి అవకాశాలు లేవు. స్వల్పమైనటువంటి అసలు ప్రపంచంలో హింస లేకుండా ఏ పని జరగదని మామూలు శాస్త్రాలు చెబుతున్నాయి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా అంటున్నారు. ఆయన కూడా ఏమంటారంటే, మన ధూమేన ఆవృతాయివ సర్వారంభాయి దోషేణ ధూమేన అగ్నిరివావృతాయివ అంటారు ఆయన. సమస్త ఆరంభాలు ఈ ప్రపంచంలో ఏది ప్రారంభమైనా కూడా ప్రతిదానికి ఏదో ఒక దోషం కనపడుతూనే ఉంటుందయ్యా, దోషం లేకుండా ఏ పని ప్రపంచంలో లేనే లేదు అని చెబుతారు. మన జీవయాత్ర కూడా మనం చూసినట్లయితే మనం ఆహార పదార్థాలు తింటున్నాం. కొంతమంది పశువులు మొదలైనటువంటి జీవరాశిని తినేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ అలాంటిది కాకపోయినా మనం ఏదైనా కూరలు కానీ ఈ చెట్లు కానీ ఇవన్నీ తోటకూర కానీ ఇలాంటివన్నీ తెచ్చుకుంటూ ఉంటాం. అవి కూడా ప్రాణంతో జీవించి ఉన్నటువంటి వాటినే మనం తీసుకొచ్చి వాటిని తరిగేసేసి అక్కడి నుంచి మనం తినేస్తున్నాం రోజు కూడాను. ఇది కూడా జీవహింసే కదా. మరి ఈ రకమైనటువంటి జీవహింస చేయటం లేదా అని ఈ రకమైనటువంటి ఆలోచన వాళ్ళు చేసి చాలా ప్రపంచమంతా కూడాను జీవా జీవాపేతం జీవంతోనే కూడుకుంటోంది. అటువంటి స్థితిలో నీవు మరి ఏం చేస్తున్నావు అనేటటువంటి అర్థాన్ని గురించి మాట్లాడుతూ వారు అన్నారు, సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభాహి దోషేణ ధూమేన అగ్నిరివావృతాః అన్నారు ఆయన. సహజ సిద్ధమైనటువంటి కర్మ, క్షత్రియులకి వాళ్ళందరూ చచ్చిపోవటం ఉంది దాంట్లో, అది ఇంకా భయంకరంగా కనపడుతోంది. అయినా సరే వాళ్ళు ఆ ధర్మంలో ఉండాలి అని పరమాత్మ చెబుతున్నారు. ఇప్పుడు భగవద్గీత అంతా బయలుదేరింది దానికోసమే కదా. అసలు పాండవులకి కౌరవులకి ఏర్పడినటువంటి రణరంగం, దాంట్లో అర్జునుడేమో నేను యుద్ధం చెయ్యను అని అంటాం, ఇదిగో దానివల్ల బయలుదేరింది మొత్తం ఈ భగవద్గీత అంతా కూడా. అది వాళ్ళ స్వధర్మమైంది, పరమాత్మ స్వధర్మం చేయిస్తున్నారు, దగ్గర ఉండి చేయిస్తున్నారు ఆయన. అట్లా మందు కూడా స్వధర్మ, మన దాంట్లో కూడా జీవహింస కనపడుతూనే ఉంది. కానీ అక్కడ ఆలోచించవలసింది ఏమిటి అంటే, దీనికంటే ఉత్తమమైనటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అటువంటప్పుడు కొద్దో గొప్ప చిన్న కొంత కొద్ది ఆ హింస అనేటటువంటిది ఉన్నప్పటికీ కూడాను దాన్ని మనం కాదంటానికి వీల్లేకుండా అన్నింటికీ దోషం ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది ఈ ప్రపంచంలోనూ అని అన్నారు ఆయన. ఆ మాటే మాట్లాడుతూ సర్వారంభాహి దోషేణ ధూమేన అగ్నిరివావృతాః. అగ్నిని ధూమం పట్టుకుంటుందండి. ప్రారంభంలో నిప్పంటించినప్పుడు దాంట్లోంచి ధూమం వస్తుంది, ఆ అగ్నిని వ్యాపించేస్తుందండి అది. ఆ తర్వాత కొంతసేపటికి కానీ అగ్ని బయటపడ్డు.
ఆ ధూమం దాంట్లో ఉంది కదా, దోషం ఉంది కదా. అట్లా మరొక దాంట్లో మరొక దోషం. నీళ్ళల్లో కూడా పరమాత్మ యొక్క అంశం ఉంది. దాన్ని మనం ఇంకా ఓషధులను అన్నింటినీ కూడా ఉడకబెట్టి వాటన్నిటిని మనం తింటున్నాం. అవి ఉడకబెట్టకుండా నానబెట్టి భూమిలో పెట్టినట్లయితే మొక్కలు వచ్చి రేపు పొద్దున పెద్దవయ్యే అవకాశాలు ఉంటాయి. ఏ అవన్నీ నువ్వు ఎందుకని వాటిని ఆ ఉడకబెట్టేసి తినేస్తున్నావు? రాబోయే అంకురాల్ని, అంకురోత్పత్తిని లేకుండా ఈ రోజున వాటిని నాశనం చేసి తినటం అనేటటువంటిది జీవహింస కాదా? ఇలా చూసినట్టయితే అసలు ఈ ప్రపంచంలో ఎవరు ఎవరిని బతకలేరు కూడా ప్రపంచంలో. కానీ వీటన్నింటికి పరిహారం చూసుకోవాలి. అందుకనే శాస్త్రాన్ని మనం ఆశ్రయించాలి. శాస్త్రం ఏం చెబుతోంది, దేని ప్రకారంగా మనం నడవాలి అనేటటువంటి విషయాన్ని మనం సక్రమంగా అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి నీవు పరధర్మాన్ని ఎప్పుడు కూడాను అనుష్ఠించడం అనేటటువంటి చాలా పొరపాటు అని ఆయన చెప్పారండి. అలాగే చూడండి, వాణిజ్యం కానీ మరొకటి కానీ మనకి కానిటువంటి ధర్మాన్ని మనం ఆచరించడం అనేటటువంటి చూసారా, అది కూడాను తప్పేనని పరమాత్మ దీంట్లో నిరూపించారు. తరువాత మాట్లాడుతూ స్వే స్వే కర్మణ్యభిరత సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరత సిద్ధిం యథా విందతి తచ్ఛృణు అసక్తబుద్ధి సర్వత్రా జితాత్మా విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి అని అంటున్నారండి. వీళ్ళు అసక్త బుద్ధి సర్వత్రా, నువ్వు అంతటా కూడాను ఎక్కడ ఆసక్తి లేనటువంటి బుద్ధి కలవాడివై ఉండు నువ్వు. అంటే సమస్తముందు పరమ అంటే పదార్థముల యందు, దేని విషయముల యందు, ఇతర కర్మల యందు కానీ దేవతల యందు కానీ వాళ్ళ అనుగ్రహం నాకు కలగాలని కానీ ఇలాంటి ఒక ఆసక్తి ఎప్పుడు నువ్వు పెట్టుకోమోక. అసక్త అసక్త బుద్ధి సర్వత్ర. ఆ తర్వాత జితాత్మ అని అన్నారండి ఆయన. అంటే వారి మనస్సుని ఇంద్రియాలను అన్నింటినీ కూడాను జయించిన వాడుగా ఉండాలి, స్వాధీనపరుచుకోవాలి అని దానికి అర్థం అనమాట. అలాగే విగత స్పృహ అని ఇంకో మాట మాట్లాడారు. అంటే తన జీవిత భోగాలలో ఎటువంటి తృష్ణ ఆసక్తి ఏవి లేకుండా ఉండాలి అని అన్నారు. అలాంటి వాడు నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేన అధిగచ్చతి. వాడు నైష్కర్మ్య సిద్ధి అంటే ఇంకా కర్మానుష్ఠానం లేకుండా కేవలం పరమాత్మ స్వరూపంగా నిలిచిపోవడం అనేటటువంటిది ఉందే, అది సమ్యక్ దర్శనం, సర్వకర్మ సన్యాసం చేత అది నీకు సిద్ధిస్తుంది అనే అభిప్రాయాన్ని వారు దాంట్లో తెలియజేశారు. తర్వాత మాట్లాడుతూ సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధమే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యాపరాం. ఇప్పుడు ఈ పైన మాట్లాడేటటువంటి విషయంలో ఎవరు స్వకర్మతో ఈశ్వరార్పణ బుద్ధితో స్వకర్మానుష్ఠానం చేస్తూ దేహేంద్రియ సంఘాతాన్ని అంతటినీ కూడాను జ్ఞాననిష్ఠాయోగం లభించే విధానంగా వారు ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారో దానికి సంబంధించినటువంటి ఆ విధానాలన్నింటినీ నీకు నేను ఈ పైన వివరంగా చెప్పడానికి కోసం పూనుకుంటున్నాను. వాటన్నిటిని నువ్వు సావధానంగా వినవలసిందిగా కోరుతున్నాను అని పరమాత్మ అన్నారు. తర్వాత మాట్లాడుతూ వారు బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాంస్త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదస్య చ. తర్వాత ఇలాంటి జ్ఞాననిష్ట అది చాలా గొప్పది. ఆ జ్ఞాననిష్ట రావటానికి ఏ రకంగా ఉంటే ఏ ధీరుడైనటువంటి జ్ఞాని ఎటువంటి స్థితిలో ఆ జ్ఞాననిష్టను పొందగలుగుతాడు అనే విషయాన్ని వారు నిరూపించడానికి పూనుకుంటున్నారు. దీంట్లో మనం విన్న విషయాల గురించి మనం ఆలోచించినట్టయితే సారాంశం ఏమనగా తెలుస్తోంది అంటే స్వకర్మ నిరత, ఎప్పుడు కూడాను స్వకర్మ ఎందే వాడు నిరతుడై ఉండాలి, కానీ పరధర్మానికి జోలికి వెళ్ళకూడదు. దాన్ని నువ్వు ఎంతో గొప్పగా ఆసక్తితో చేస్తాను అని అన్నప్పటికీ కూడా స్వధర్మమే శ్రేయస్సు కానీ పరధర్మాన్ని ఎంతో గొప్పగా చేయటం అనే విషయం కూడా నువ్వు అనటానికి అవకాశాలు లేవు. అందువలన ఏం చేస్తుంది, ఇంకొకటి మనస్సు ప్రపంచంలో ఇప్పుడు దోషం అనేటటువంటిది ఎక్కడెక్కడ ఉంది ఏమిటి అని మనం ఆలోచించినట్టయితే అసలు మన సంకల్పము కామక్రోధాదులు మన సంకల్పంలోనే దోషం ఉందండి. ఎందుకంటే నాకు ఆ పని కావాలి, ఈ పని కావాలి, ఆ కోరిక సిద్ధించాలి, ఈ కోరిక సిద్ధించాలి అని రజోగుణ ప్రధానమైనటువంటి వాడి కర్మానుష్ఠానం ముందు ప్రవర్తిస్తున్నాడు. అసలు ఈ రజోను రజోగుణం అనేటటువంటిది దోషం కాదా? దానివలన మానవుడికి ఆ అనర్థం రాదా? అటువంటి దోష రజోగుణాన్ని పెట్టుకుని మరి అది అది దోషాలలో చాలా గొప్పది అసలు. అటువంటి గుణంతో కర్మానుష్ఠానమందు ప్రవర్తించడం దోషభూయిష్టమైనటువంటి విషయం కాదా? అది దోషంగానే కనపడుతుంది. మరి యద్యత్ కురుతే జంతు తత్తత్ కామస్య చేష్టితం అన్నారు ఒక ఆయన. ఎవడు ప్రా ప్రాణివర్గం ఎవరు ఏది చేయటానికి పూనుకుంటున్నారో వాళ్ళందరూ కూడాను కామానుసారంగానే వ్యవహరిస్తున్నారండి. వారి కోరికలను అనుసరించే ఫలానా కోరిక, దానికి కారణం రజోగుణం, ఇదంతా కూడా దోషభూయిష్టమైనటువంటిదేనే. ఈ జగత్తులో ఏది జరుగుతోందో ప్రతిదీ కూడాను దోషభూయిష్టంగా నడుస్తోంది, కానీ దోషం లేకుండా ఫలానాది ఉంది అని మనం చెప్పడానికి అవకాశం కనపడటం లేదు. అందువలన అది ఎవరి ధర్మంలోనైనా దోషాలు అనేటటువంటివి ఉన్నాయి. క్షత్రియుడికి అతనికి ఉండేటటువంటిది ఆ రణరంగంలో శత్రువధ అనేటటువంటి దోషం వాళ్ళకు ఉండొచ్చు. అలాగే కర్మానుష్ఠాన కాలాలలో వీళ్ళు దర్భలు కానీ మరొకటి కానీ ఇవన్నీ కూడా కోసుకొచ్చి ఆ దేవతలకు ఆవిర్భాగాలు ఇవ్వటం కోసమని వీటినన్నింటినీ ఇవ్వటం, అది కూడా ఒక రకమైనటువంటి దోషాలు కనపడుతూనే ఉన్నాయి. బాగా ఆలోచించినట్లయితే ప్రతిదీ కూడా దోషమే. మన జీవయాత్ర, శరీరయాత్ర, మన శరీరం లోకంలో నడవటం కూడా జీ జీవహింసతో కనపడుతూనే ఉంది. ఎందుకనంటే కొంతమంది ప్రాచీన కాలంలో కానీ ఇప్పుడు కానీ మీరు ఆ కట్టెలు అట్లాగే వాటన్నిటిని కూడాను అగ్నిలో వేసే కాలంలో కొద్దో గొప్ప దాంట్లో క్రిములు ఉంటాయి, చీమలు ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడాను సరిగ్గా చూసుకుని చూడక మీరు వాటన్నింటినీ కూడాను హోమంలో వేస్తున్నారు. దానివలన కొన్ని జీవరాశి పోతుందన్నమాట. మనం వెడుతున్నాం, నడుస్తున్నాం, వెడుతున్నాం, మనం మనం కొన్ని వాహనాల మీద వెడుతున్నాం, వాటి కింద పడిపోయి కొన్ని జీవులు చచ్చిపోతున్నాయి. అది కూడా జీవహింస జరుగుతోంది. అలా అనుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చుంటావా? ఇలాంటివి ఉన్నాయి. కానీ దాని పరిహారం ఏమిటో చూసుకోవాలి. కానీ స్వల్పమైనటువంటి పరిహారంతో ఈ జీవహింస లేకుండా మనకు కొన్ని పంచమహాయజ్ఞాలని vedas మనకు ఉపదేశం చేసినాయి అన్నమాట. అవి వాటిని రోజు నిత్యంగా చేసుకునేటటువంటివి. వాటిని కనుక అనుష్ఠించినట్టయితే తప్పకుండా నువ్వు ఈ దోషాలన్నింటినీ పోగొట్టుకుని నీ జీవితాన్ని దోషభూయిష్టం కాకుండా చాలా గొప్పగా నిర్వహించుకోవటానికి నీకు సాధ్యమవుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. కనుక పరమాత్మ ధ్యానాన్ని చేసుకుని తద్వారా పరమేశ్వరానుగ్రహాన్ని పొందడం కోసం ప్రయత్నాలు చేయాలి. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధమే. అటువంటి విధానాన్ని అంతటినీ కూడా నీకు నేను చెబుతున్నాను. అంటే దీన్ని బట్టి చూసినట్టయితే కేవలం పరిపూర్ణంగా ఆత్మజ్ఞాన తత్పరుడవై పరమ బ్రహ్మాత్మానుసంధానం చేయటం కోసమని నిరంతరం నువ్వు నిశ్చయమే నిశ్చయమైనటువంటి ఒకనొక నిశ్చయంలో నువ్వు ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆ మార్గంలో ఎటువంటి హింస ఉండే అవకాశాలు ఉండవు. కనుక నువ్వు తప్పకుండా జ్ఞాననిష్టని సంపాదించుకోవడం కోసం ప్రయత్నాలు చేయవలసిందిగా కోరుతున్నాను అనే అభిప్రాయాన్ని పరమాత్మ చెబుతున్నారు. దీంట్లో మాట్లాడుతూ కూడాను వీరు శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం అని ఒక మాట మాట్లాడారు. నీ ధర్మంలో ఏదైనా దోషాలు కానీ కొద్దో గొప్ప మార్పులు కానీ చేర్పులు కానీ ఉన్నా కూడాను వాళ్ళు అది చేస్తున్నా నీకు ఎటువంటి పాపం రాదు, పాపం అంటదు అని అన్నారు. ఇదే విషయం ఇంకో సందర్భంలో శరీరయాత్ర నడిపిస్తూ ఉండేటటువంటి వాడు శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం అని ఇంకో శ్లోకంలో ఓ చోట కూడా మాట్లాడారు భగవద్గీతలో. అంటే జ్ఞాని వాడి యొక్క దేహయాత్ర నడపడం కోసమని అతను ఏ రకమైనటువంటి ఏదైనా పనులు కొన్ని చేసినట్లయితే అటువంటి వాడు దానివల్ల కూడా అతను పాపాన్ని అనుభవించడు అని ఒక చోట మాట్లాడారు. అంటే శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం అన్నాడండి. జీవన్ముక్తుడు జ్ఞాని, అతని యొక్క దేహం ఉంది, ఈ దేహం నడవాలి, ఈ దేహం ఎంతకాలం ఉంటుందో అంతకాలం, ఇది పడిపోయేదాకా తన దేహాన్ని అతను నడిపించుకుంటూ వెళ్ళాలి. దానికోసం ఆహారం ఏదైనా తీసుకోవాలి, దాంట్లో ఏదో కొద్దో గొప్ప శరీర స్థితి అనమాట.
మనం ఎక్కువ పాపం, ఎక్కువ ధనాన్ని ఆర్జించి అన్యాయంగా ఆర్జించినప్పుడు నియమాలు ఉంటాయి. కానీ సహజ సిద్ధంగా స్వల్పంగా మన దేహయాత్ర నడవడం కోసం ఎంత అవసరమో ఆ రకంగా ఆహారం తీసుకున్నప్పుడు ఇటువంటి నియమాలన్నీ కూడా ఉండటానికి అవకాశాలు ఉండవు. ఆ శరీరయాత్ర నడిపించేటప్పుడు అతనికి ఎటువంటి పాపం అంటదు అనే విషయాన్ని కూడా వారు దాంట్లో తెలియజేశారు. ఈ రకంగా ఎక్కడ ఏ రకమైనటువంటి సందర్భం ఉంటుందో దాన్ని బట్టి మనం ఆ వ్యవహారాన్ని ఆచరిస్తూ ఉంటుండాలి అని ఇంతకంటే విశిష్టమైనటువంటి ఉత్తమ స్థితి పొందేటటువంటి మహాత్ములు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు. వాళ్ళ యొక్క జ్ఞానుల యొక్క పరిస్థితి ఏ రకంగా నీవు ఉచ్చస్థితులకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందో ఆ విషయాల గురించి కూడా నీకు మాట్లాడతాను అని పరమాత్మ చెబుతున్నారు.